బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన జ్యోతిరావు పూలేకు భారతరత్న అవార్డు ఇవ్వాలని బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్వీరావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం పశ్చిమ నియోజకవర్గం కేఎల్రావు నగర్లోని బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫీసులో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి కార్యక్రమం నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎన్వీరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నమ్మి అప్పారావు, కోశాధికారి అవారు బుల్లబ్బాయి, కార్యదర్శి బాయిన శేఖర్ బాబు, child rights commission member Chandragiri Radhakumari, ప్రముఖ పాత్రికేయులు అన్నవరం బ్రహ్మయ్య, మురిపాల దుర్గారావు, బిఎస్కే పట్నాయక్ తదితరులు బీసీ నాయకులు పాల్గొని జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులగణన చేయాలని, బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం వారికి రాజ్యాధికారంలోనూ ఉద్యోగాల్లోనూ విద్యలోనూ ఆర్థిక వనరులు పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వెంటనే జనగణనని చేపట్టాలని అన్నారు. ప్రధాన కార్యదర్శి నమ్మి అప్పారావు మాట్లాడుతూ జ్యోతిరావు పూలేకి భారతరత్న అవార్డు ఇవ్వాలని అన్నారు. ఆశయాలకు సాధించే వరకు కృషి చేస్తామని సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ ఇంటర్నేషనల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినం. ఎక్కడో మహారాష్ట్రలో 198 సంవత్సరాల క్రితం జన్మించిన మహానుభావుని యొక్క జయంతిని ఇక్కడ మనం మన చుట్టాలు కాకపోయినా, మన బంధువు కాకపోయినా కానీ మనం చేసుకుంటున్నాం. మన భాష కాకపోయినప్పటికీ కూడా ఇక్కడ చేసుకున్న కారణం ఏంటంటే బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసినట్టు కృషి ఈ సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా అది చిరస్థాయిగా ఉంటుంది. కాబట్టి వారి యొక్క సేవలను మనం కొనియాడుతూ ఈరోజు వారి జయంతిని చేసుకోవడం జరిగింది. ఇక్కడికి మా నాయకులు అందరూ కూడా వచ్చారు, బీసీ నాయకులు అందరూ కూడా. మేమందరూ కూడా ప్రభుత్వాన్ని ముక్తకంఠంగా కోరేది ఏంటంటే, మా జనాభా ఎంతో దామాషా ప్రకారం మాకు అన్నింటిలో కూడా రాజ్యాధికారంలో కానీ, ఉద్యోగాల్లో కానీ, విద్యా అవకాశాల్లో కానీ, మా నిధుల విడుదలలో కానీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నదని చెప్పేసి మనం చేస్తున్నాను. అలాగే కులగణన అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ కూడా ఈ కులగణన ఎప్పుడు జరుగుతుంది, కులగణన ద్వారా మనకి ఎప్పుడైతే అధిక నిధులు కానీ అధిక అవకాశాలు కానీ వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా సరే కులగణన కావాల్సినటువంటి ఉద్యమం రాకముందే దాన్ని మొదలు పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పేసి మనం చేసుకుంటూ కులగణన చేయవలసిందిగా కోరుతున్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే 190వ జయంతి సందర్భంగా, 198వ జయంతి సందర్భంగా అందరికీ కూడా అన్ని వర్గాల వారికి విద్యలోనే సమానత్వం వస్తుందని చెప్పి సాటి చెప్పిన సందర్భంగా ఇది గుర్తు చేసుకుంటూ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. విద్య అనేది ప్రతి ఒక్కరికి ఉంటేనే సమాజంలో సమానత్వం వస్తుందని చెప్పి ఆనాడు తన భార్యకి చదువు చెప్పించి ఆమె ద్వారా పాఠశాలను నిర్మించి భారతదేశంలోనే అన్ని వర్గాలకి చదువును అందించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఇవాళ ప్రతి ఒక్కరూ ఆడ మగ అనేది కాకుండా అన్ని వర్గాల వారు ఇవాళ చదువుకున్నారు అనే విద్యావంతులు అవుతున్నారు అని అంటే ఆ మహానుభావుడు పెట్టిన ఆలోచన విధానమే ఈ రోజున మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లాంటి ఆలోచనతోనే ఇవాళ మరి ఈ ప్రభుత్వాలని బడుగు బలహీన వర్గాల వారిని వివక్షతతో కూడిన రోజుల నుంచి బయటపడుతున్నా కూడా చట్టసభల్లో కానీ అట్లాగే లెజిస్లేట్లో కానీ ఇవాళ సమానత్వం అనేది ఈ రోజు కూడా మరి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈనాటికి కూడా సమానత్వం అనేది లేకపోవడం, పేరుకి రిజర్వేషన్ అని చెప్పి అంటున్నారు పాలక వర్గాలు. ఆ రిజర్వేషన్లో కూడా అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం మరి ఉంది. దాంట్లో భాగమే కుల జనగణన అనేది ఇవాళ మేము కోరుతూ ఉన్నాం. ఆ కుల జనగణన అనేది మేమెంతో మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు సమానమైన వాటా కల్పించమని బీసీ వర్గాలు, బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఆ దాంట్లో భాగమే ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే గారిని భారతరత్న అవార్డు ఇవ్వాలి అని సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారికి, అట్లాగే బిపి మండల్ ఈ జాతి కోసం శ్రమించినటువంటి మహోన్నతమైన వ్యక్తులు, వీరికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి ముక్త కంఠంతో బీసీ సంఘాలు, బీసీ వర్గాలు, ఆ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి వారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి మరి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు Nammi Apparao, BC international welfare association general secretary.
జయంతి 198 సంవత్సరాలు జరిగినా కూడా ఇవాళ గుర్తుపెట్టుకుంటాం. విచిత్రం ఏంటంటే ఇవాళ విద్య గురించి మాట్లాడుతున్నాం అంటే దాదాపు 160 సంవత్సరాల క్రితమే విద్య ప్రాశస్తాన్ని చెప్పినటువంటి గొప్ప మహనీయుడైన జ్యోతిరావు పూలే. అందుకే అంబేద్కర్ గారు లాంటి వాడికి కూడా ఆయన గురువుగా ఉన్నారు. ఆయన యొక్క బాటలోనే అంబేద్కర్ నడవడం ద్వారా ఇవాళ అద్భుతమైన రాజ్యాంగం మనకి అందించారు అంబేద్కర్ గారు. అంటే అది జ్యోతిరావు పూలే యొక్క ప్రభావం ఆయన మీద ఉన్నది. అందుకోసమే జ్యోతిరావు గారు పూలే దాదాపు 160 సంవత్సరాల క్రితమే విద్య ప్రాశస్తాన్ని గుర్తించాడు. 1848 1848లో ప్రప్రథమంగా కింది కులాల వారు కూడా చదువు పొందాలి అని ఫస్ట్ కింది కులాల వారికి సంబంధించి అత్యంత వెనుకబడినటువంటి అట్లనే అతి శూద్రులు, శూద్రులకు సంబంధించినటువంటి పాఠశాల ఉండాలని చెప్పేసి ఆయన ఏర్పాటు చేశాడు 1848లో. ఆ తర్వాత మరో 10 సంవత్సరాలకి భార్య 5వ తరగతి చదివి తను పెళ్లి చేసుకున్నప్పుడు ఆవిడికి మళ్ళీ సెకండ్ గ్రేడ్ టీచర్ ట్రైనింగ్ ఇప్పించి ఆవిడ చేత స్కూల్ పెట్టించి మహిళలకు సంబంధించి కూడా విద్యా వ్యాప్తికి ఆయన ఎంతో బాగా కృషి చేశారు. కాబట్టి ఇవాళ దాదాపు 198 సంవత్సరాలు ఆయన జన్మించి ఇవాళ కూడా చేసుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలకు కింది కులాల వారికి చేసినటువంటి మేలు మర్చిపోలేదు దీనికి సంబంధించి. ఇవాళ భారతరత్న ఆయనకి ఇవ్వటం అనేది చాలా చిన్న అంశం. భారతరత్న ఆయనకని వారి సతీమణి కానీ ఇవ్వటం అనేది చాలా చిన్న అంశం. భారతరత్నకే గౌరవం ఇచ్చినట్లు అవుతుంది. ఇవ్వకపోవటం అనేది ఇక ప్రభుత్వాలకు సంబంధించింది. నిజానికి భారతరత్న ఇవ్వటం అనేది ఆ అవార్డుకి గౌరవం ఇచ్చినట్టుగా ఉంటుంది జ్యోతిరావు గారు పూలే గారికి ఇస్తే. అట్లానే ఇప్పుడున్న ప్రధానమైన అంశం ఏంటంటే బీసీలకు సంబంధించి అందరూ గొప్పగా చెప్తున్నారు. ఇప్పుడు మనం ఏట్లో వేస్తున్నా ఎంచి వేయాలంటారు. అంటే వృధా చేస్తున్నా కూడా ఎంత వృధా చేస్తుందో తెలియాలి కదా. నువ్వు బీసీలకి లక్షల కోట్లు మేము వేల కోట్లు బడ్జెట్ లో ఇస్తున్నాం అంటున్నారు. నిజంగా ఎంత ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు తెలియలే కదా. కాబట్టి లెక్క తేలాల్సింది అవసరం ఉంది. రాజకీయ పదాలు ఒక పక్కన పెడదాం, ముందు సామాజికంగా వీళ్ళకి అందవలసిన సేవలు అందుతున్నాయా, సమాజంలో వీళ్ళకి తగిన గుర్తింపు ఉందా తెలియాలంటే ముందు ఎన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి దీనికి సంబంధించి ఈ అంశాలు తేలాలి. దీనికి సంబంధించి ఎప్పుడైతే తేలితే అన్ని విషయాలు బయటకు వస్తాయి. దానికి అందుకోసం భయపడుతున్నారు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వాళ్ళు ఏం చేస్తున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే ఒకసారి బయటకు వచ్చేస్తే బీసీ సామాజిక వర్గం ఎంతమంది ఉన్నది అని తెలిస్తే వాళ్ళ కనుక దెబ్బతింటామని ఉద్దేశం భయపడి ఈ బీసీ కుల గణన చేయడానికి ఇష్టపడట్లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం బాధ్యత. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కల రేపు చేయబోతోంది. దాంతో పాటుగా బీసీ ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ ఇచ్చేస్తుంది రాజ్యాంగ పరంగా. అట్లయినా రాజ్యాంగ పరంగా బీసీలకు సంబంధించి కూడా కులగణన చేయాలి. పెద్ద ఖర్చు కూడా దీనికి అవ్వదు. ఎట్లాగో కులగణన చేస్తారు కాబట్టి ఒక కాలం పెడితే సరిపోతుంది, దాంట్లో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి సరిపోతుంది దానికి సంబంధించి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఒక బీసీ నాయకుడిగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా కులగణన చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా.
Like, subscribe and press the bell icon for new updates.